సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము కర్మకలాపము రెండవ భాగము. లోక విషయములలోనికి భగవంతుని తీసుకొని రాకూడదు. లోక విషయములందు కర్మ సిద్ధాంతముననుసరించి సుఖదుఖములు వచ్చుచుండును. లోకములో కర్తవ్యములను ఏకాగ్రతతో ఆచరించవలయును. కొంతకాలమైన తర్వాత ఆ కర్తవ్య కర్మలో కౌశలము సిద్ధించును. అప్పుడు మనమును పరమాత్మపై కేంద్రీకరిస్తూనే కర్తవ్యములను ఆచరించవలయును. కర్మలో కౌశలము వచ్చిన తర్వాత యోగము సాధ్యమే. యోగ కర్మ సుకౌశలం అనగా వంట బాగుగా వచ్చిన తర్వాత మనస్సును వాక్కును భగవత్పరము చేయవచ్చును. అప్పుడు వంట చెడదు. కానీ వంట బాగుగా రాని ప్రారంభకాలంలో మనోవాక్కులను భగవత్పరము చేసినచో వంట చెడును. అప్పుడు ఆ వంటను బాగు చేయమని దైవమును అర్థించుట అవివేకము. కర్తవ్యములందు నేర్చుకున్న ఏకాగ్రత తరువాత ఆధ్యాత్మికముగాను ఉపయోగించును. కావున కర్తవ్యములందు ఏకాగ్రత కలిగియుండుట ఆధ్యాత్మిక భాగమే అగుచున్నది. కావున వ్యర్థమని తలచరాదు. ఉట్టికెక్కలేనివాడు స్వర్గమునెక్కునా? కర్తవ్యములందే ఏకాగ్రత లేని చంచలురు ఇక భగవత్ప్రాప్తి సాధనలో ఏకాగ్రతను సాధించుకొనునా? కావున లోక విషయములను భగవంతుని వద్ద తీసుకొని పోకుండా కేవలం భగవద్గుణాకర్షణతో ఆరాధించాలి. అలానే లోకములోకి భగవంతుని తీసుకురాకుండా ఏకాగ్రతతో కర్తవ్యాలు నెరవేర్చాలి. ఇట్లు చేయనిచో రెండునూ భ్రష్టమగును. చేసేవాడి ఇహపరములు చెడును. ఐహికాలకు భగవంతుని యాచించకుండా ఉండాలంటే ఐహికములందు ఏకాగ్రతను కలిగి దీక్షతో ఐహికాలను సాధించాలి.
యుద్ధమును ఏకాగ్రతతో చేయమని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించాడు. తన సాయం లేకుండా ఏకాగ్రతతో కర్తవ్యమును నిర్వహించుకుని అదే ఏకాగ్రతతో భగవంతుని వైపు తిరగాలి. నేరుగానే ఏకాగ్రతతో భగవంతునిపై తిరిగినా ఏమి తిరగవచ్చును, తప్పులేదు. కానీ సంసార సమస్యలు భగవంతునిపై ఏకాగ్రతను భంగపరచును. ఐహికముల కొరకు భగవంతుని యాచింపవలసి వచ్చును. అప్పుడు నిష్కామారాధనము కుదరదు. నిష్కామారాధనము లేకుండా సకామారాధనము చేసినప్పుడు భగవంతుడు ప్రసన్నుడు కాడు. కావున సాధన వ్యర్థమగును. కావున కర్తవ్యమును ముందు సాధించుకుని కర్తవ్య నిర్వహణము చేసుకొనుచు దైవారాధన చేయువానికే నిష్కామారాధనము కుదురును. శ్రీకృష్ణదత్త మహామంత్రము అతి శక్తివంతమైనది. ఇందులో కృష్ణ శబ్దము స్వామిపై కలుగు ఆకర్షణమును చెప్పును. ఆకర్షించువాడు కృష్ణుడని శబ్దార్థము. ఆ ఆకర్షణము ఏర్పడినప్పుడు సంసార బంధములు వాటి అంతట అవే జారిపోయి మోక్షము లభించును. ఈ ఇతర సర్వబంధచ్ఛేదమే దత్త శబ్దము. దత్తమనగా వదిలివేయబడినది. దత్తం చిన్నం అని కదా. అమృతము త్రాగినవాడు కాఫీని త్రాగలేడు. కాఫీని వదలుటకు వాడు ప్రత్యేక ప్రయత్నము చేయనక్కరలేదు. భగవద్బంధమే భక్తి. ఇదే కృష్ణ శబ్దము. సంసార బంధచ్ఛేదమే ముక్తి. ఇదే దత్త శబ్దము. భక్తి కలిగినచో ముక్తి దానంతటదే సహజముగా లభించును. ముక్తికి ఎట్టి ప్రయత్నము అక్కరలేదు. భక్తి లేని ముక్తి శాశ్వతము కాదు. అమృతము తాగకుండా కాఫీని బలవంతముగా వదలినను మరలా నాలుగు రోజుల తర్వాత రెండింతలు కాఫీ త్రాగును. సాధన లక్ష్యము ముక్తి కాదు, భక్తి. భక్తి లేని ముక్తి ఎట్టి బంధము లేని రాయి వంటి జడస్థితి వంటిది. అది వ్యర్థము. రసో వైసహ అను శృతి ప్రకారము రసస్వరూపుడైన భగవంతునితో బంధమేర్పడుటయే భక్తి. సాధన లక్ష్యము భక్తి కాని ముక్తి కాదు. సాధన లక్ష్యము బంధమే, అనగా భగవద్బంధమే కానీ సంసార బంధ ముక్తి కాదు. కర్మఫలమును అనుభవించిన కానీ తీరదు. ఒకచోట ఒక పనిలో నీకు కష్టము కలుగుతున్నదని మరొక చోట మరొక పనిని చేసినచో ఆ కష్టము తప్పునా? ఏ పనిని చేయకున్నచో కష్టము తప్పుననరాదు. అప్పుడు ఆ కర్మఫలము వ్యాధి రూపమున నిన్ను వెంబడించి నీకు కష్టమును కలిగించును. కావున ఓ జీవుడా, నీ తెలివితేటలతో కర్మఫలములను తప్పించుకొనజాలవు. నీ కర్మఫలము తీరు సమయం రాగానే నీవున్న చోటులోనే నీవు చేయు పనిలోనే కష్టము పోయి సుఖము లభించును.
కర్మఫలమును తప్పించుకొనవలయునన్న భగవంతుని ప్రేమించి స్మరించుము. ఆయన నీకు యోగము ప్రసాదించి కష్టమును నీ మనస్సు కంటకుండునట్లు చేయును. నీ భక్తి పరాకాష్ఠకు చేరినచో నీ కర్మఫలములో చాలా భాగము తానే అనుభవించి నీకు కొంచెము మాత్రమే అందజేయును. అయితే దీని కొరకు అని దైవమును ఆరాధించుట సత్యభక్తి కాదు. స్వామికి ఎప్పుడూ ఏదీ అవసరం లేదు. నీవు ఏ భావంతో ఆయన వైపు ఒక అడుగు వేస్తావో అదే భావంలో నీ వైపు ఆయన వంద అడుగులు వేస్తాడు. భావంలోని ప్రేమయే విలువకు కారణము కానీ భావమేది అని కాదు. నీవు స్వామిని గురువుగా, స్వామిగా, తండ్రిగా, అన్నగా, భర్తగా, ప్రియునిగా ఆరాధించవచ్చును. రాధ అనగా ఒక వ్యక్తి కాదు, ఒక పదవి. నిరంతర భక్తిధారగల ఏ జీవుడైనా రాధయే. రాధ పదవిలో కలియుగంలో ప్రస్థానంలో నిలిచినవాడు రామకృష్ణ పరమహంసాన్ని తెలియుము. ఐహికములు ఆద్యంతములు లేని మాయాభ్రమలు. ఇవి నీ కాలమును, శక్తిని కర్పూరమును అగ్నిజ్వాలల వలె అపహరించును. ఐహికములైన కర్తవ్యములు చేయవలసినదే, వాటిని త్యజించమని చెప్పుటలేదు. కానీ వాటికి వీలగునంత తక్కువ కాలమును, తక్కువ శక్తిని వినియోగించుము. భగవత్ సాధనములో నీవు ఉన్నప్పుడు వాటికి తక్కువ కాలము, తక్కువ శక్తి ఉపయోగించినను అవి చెడక ఫలించియే తీరును. ఇందులో సంశయము వలదు. భగవద్యోగము లేక నీ కాలశక్తులన్నింటినీ ఐహికములకే కేంద్రీకరించినను ఎక్కువసార్లు అవి వ్యర్థములే చెడుచూనే ఉండును. నీవు భగవత్ సాధనలో నున్నప్పుడు దైవము నీకు ఐహికములందునూ సాయపడును. అవి త్వరగా సత్ఫలితములు ఇచ్చినట్లు అనుగ్రహించి నీ కాలశక్తుల సాధనలో ఎక్కువగా సద్వినియోగపడునట్లు చేయగలడు. అట్లు అసలు కర్తవ్యములను పూర్తిగా త్యజించి అంతా నీవే చేయమంటే కుదరదు. ఎందుకు? నీవంత స్థాయికి రాలేదు. కావున నీ విశ్వాసము నిజముగా ఆ స్థాయికి ఎదిగినచో తప్పక అతడు నీ సర్వ కర్తవ్యములను చేయును. నీవు సతతయుక్తుడైనచో అతడు తప్పక నీ యోగక్షేమములను పూర్తిగా స్వీకరించగలడు. కానీ ఆ స్థితి కోటాను కోట్లలో ఏ ఒక్క జీవునికో వచ్చును. కావున పులిని చూసి నక్కవాతలను పెట్టుకున్నట్లు ఆ స్థితిని అనుకరించకుము. నిర్గుణ నిరాకారము ధ్యాన సంభాషణ దర్శన స్పర్శనాది యోగ్యము కానందున ఆ పరమాత్మ తన నిర్గుణ స్వరూపమును, నిర్గుణ స్వరూపము కూడా సాకారమే, అదే దత్తుడు ఒక పాంచభౌతిక శరీరమున ప్రవేశించి అవతరించును. అట్టి అవతార పాంచభౌతిక శరీరము ఇతర శరీరముల వలె అనిత్యమని భావించి భ్రమించి నిర్లక్ష్యము చేయువాడు దారిలో బంగారు మూటను చూచి వదలిపోయిన దరిద్రుని వంటివాడే. అవతార సమయమున భౌతిక శరీరమే దత్తుడగును. కరెంటు ప్రవహిస్తున్నంతసేపు తీగ కరెంటే గదా. ఆ తీగను ఎక్కడ తగిలినను కరెంటును తగిలినట్లే. అవతార బాహ్యరూపము అంతఃస్వరూపములు పూర్ణ అద్వైతముతో నుండును. శంకరులు చెప్పిన పూర్ణ అద్వైతము అవతార జీవుని వరకే పరిమితము. అయితే ఈశ్వరేచ్ఛ చేత ఏ జీవుడైనను అవతార పురుషుడు కాగల అవకాశమున్నది. పరశురాముడు ఒక ఋషి. క్షత్రియ సంహార కార్యమునకై దత్తుడతనిని ఆవేశించెను. అప్పుడతడు దత్తుడే. కాని దత్తావేశము పోగానే అతడు జీవుడై మరలా దత్తుని ఆశ్రయించి గురువుగా ఆరాధించెను. రాముడు కృష్ణుడు జన్మ ప్రభృతి సమాప్తి పర్యంతము పూర్ణావతారములు. ఒక్కొక్క జీవునిలో కూడా నిత్యము ఆవేశము ఉండవచ్చును. హనుమంతునిలోనూ దత్తావేశము ఉండును. ఆ జీవుడే ఇక నుండి దత్త కార్యములకు సృష్టి స్థితి లయములను చేయును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.